Claps.
ఇలా పట్టుకో. శాఖల్లో కీలకమైనటువంటి శాఖ పోలీస్ శాఖ. మరి పోలీస్ శాఖల్లో మరి అత్యంత కీలకమైనది ఏంటంటే ఈ క్రిమినల్స్ను పట్టుకోవడంలో కానీ, కేసులు మరి క్లిష్టమైనటువంటి అర్థం కాని పరిస్థితిలో కొన్ని కేసులు ఎటు కాకుండా తేలకుండా ఉంటాయి. అటువంటి మిస్టరీని ఛేదించే కేసుల్లో ప్రధానంగా పోలీస్ శాఖ మరి అప్పుడప్పుడు ఇలాగా పట్టుకోవడం కానీ ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటాయి. ఇటీవల మనకు గత నెలలో జరిగినటువంటి భీమవరం పరిసర ప్రాంతాల్లో జరిగినటువంటి కేసుల్లో మరి ABCD award అని చెప్పేసి రాష్ట్ర డీజీపీ గారు మరి ఇవ్వడం జరుగుతుంది. అటువంటి అవార్డుని మరి ఎస్పీ గారు కావచ్చు, అలాగే డిఎస్పీ గారు కావచ్చు, మరి సీఐగా మరి కాళీచరణ్ గారు ఇటీవల ABCD అవార్డును మరి డీజీపీ గారి చేతుల మీదుగా అందుకోవడం అనేది భీమవరం పట్టణానికి గర్వకారణం. ముఖ్యంగా మాకు ఈ స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో వెన్నుతట్టి ప్రోత్సహిస్తున్నటువంటి కాళీచరణ్ గారిని ఇవాళ మా స్వచ్ఛంద సంస్థలు భీమవరం మానవతా కానీ విజ్ఞాన వేదిక సేవా సంస్థ ద్వారా వారికి ఒక చిరు సత్కారం అభినందించే కార్యక్రమం పట్టణ ప్రజల తరపున ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఎన్నో మిస్టరీలు ఈ కేసుల కీలకమైనటువంటి కేసులను పట్టుకోవాలంటే చాలా నెట్వర్క్ స్టేషన్ సిబ్బంది కానీ, ఆయనకున్నటువంటి కింద స్థాయి అధికారులు కానీ, ఎస్ఐలు కానీ, కింద స్థాయి పోలీసులు అందరూ కూడా చాకచక్యంగా దీంట్లో మంచి నేపథ్యంగా మరి కాళీచరణ్ గారు పట్టుకుని కేసులు ఛేదించడం జరిగింది. ఈయనతో పాటు అనేక మంది సీఐలు కూడా ఇందులో ఈ అవార్డు అనేది తీసుకోవడం జరిగింది. ప్రధానంగా మరి మన భీమవరం పట్టణానికి సంబంధించి కాళీచరణ్ గారు మరి ఈ అవార్డుని డీజీపీ గారి చేతుల మీదుగా అందించుకోవడం మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. మరి వారు భవిష్యత్తులో ఇటువంటి కేసుల్ని కానీ ఛేదించడం కానీ, మరి అలాగే టౌన్లో ఈ క్రైమ్ కేసుల్ని, అలాగే ట్రాఫిక్ కావచ్చు, ఇటువంటి కీలకమైనటువంటి ప్రతి పరిణామాన్ని కూడా ఆయన పరిశోధనలో మంచి ఫలితాలు సాధించి మరి ఆ భగవంతుడి ఆశీస్సులు మావుళ్ళమ్మ తల్లి కానీ ఆ సోమేశ్వరుడు కానీ వారికి మంచి ఆయుస్సు ఆరోగ్యం కలిగించి మరింత ఆ ఖ్యాతిని సంపాదించుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆయన, ఎందుకంటే మిత్రత భావంతో ఉంటారు అందరితోనూ, పైకి రాటుగా కనిపించినా కానీ ఆయన మనసు చాలా వెన్నపూస. మరి ఆయనకి భీమవరం స్వచ్ఛంద సంస్థల తరపున ఈరోజు ప్రత్యేకమైనటువంటి అభినందనలు. వారికి మరిన్ని అవార్డులు రావాలని, వారికి మా టూ టౌన్ స్టేషన్కి కానీ భీమవరం పట్టణానికి మంచి పేరు తీసుకురావాలని మరొకసారి ఆయనకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చెప్పాలి.
సేవా కార్యక్రమాలు, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మానవతా సంస్థ ఏదైతే ఉందో ఈ మానవతా సంస్థ సంబంధించి అల్లు సింగ్ గారు, అదేవిధంగా బాబు గారు మరియు వీరి యొక్క సహచరులు అందరూ కూడా చాలా సేవా కార్యక్రమం చేపడుతుంటారండి.
బాబు.
అందులో ముఖ్యంగా అనాథ శవాలు ఎక్కడ ఉన్నా దగ్గరలో చాలామంది డిహైడ్రేషన్ చనిపోతూ ఉంటారు, అనాథ శవాలు అయిపోతారు. అటువంటి విషయాల్లో కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళకి దహన సంస్కరణ వరకు కూడా అటువంటి పనులు చాలా చాలా పనులు చేస్తున్నారు. అలాంటి మంచి కార్యక్రమం చేపట్టే మానవతా సంస్థ మన భీమవరం ఉండడం భీమవరం ప్రజల యొక్క అదృష్టం. ఇలాంటి సేవా కార్యక్రమం చాలా మానవతా సంస్థ తరఫున చేయాలనేసి, ప్రజలకి మరింత దగ్గరగా అందుబాటులో ఉండాలని, మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలనేసి మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.